హలో ఫ్రెండ్స్, దండకారణ్యంలో దాదాపు 2 దశాబ్దాలుగా భద్రతా బలగాలకు తలనొప్పిగా ఉన్న మావోయిస్టు టాప్ కమాండర్ మద్వి హిడ్మా ఇక లేడు. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవుల్లో జరిగిన ఎదురు కాల్పుల్లో హిడ్మా సహా 6 మావోయిస్టులు మృతి చెందారు. అయితే ప్రశ్న ఏంటంటే, ఇంతకాలం పట్టుకోలేకపోయిన హిడ్మా ఇప్పుడు ఎలా చిక్కాడు? అతని మరణం మావోయిస్టు సంస్థకు ఏం సూచిస్తోంది? మరియు ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దులో సెక్యూరిటీ సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా మారుతుంది? ఈ వీడియోలో మొత్తం విషయంలోని grand reality, operational breakdown, political and strategy impact పూర్తిగా విశ్లేషిద్దాం. హిడ్మా ఎవరు? ఎందుకు అంత డేంజరస్? దండకారణ్యంలో భీకర గెరిల్లా టాక్టిక్స్కి మాస్టర్ మైండ్, 26 కంటే ఎక్కువ సాయుధ దాడులకు ప్రధాన ప్లానర్. 2010 దంతెవాడ 76 మంది CRPF జవాన్లు చనిపోయిన దాడి, 2013 జైరామ్ షూట్ అటాక్, 2021 సూక్ష్మ బిజాపూర్. ఇతని స్ట్రాటజీ 3 ప్రధాన పాయింట్ల మీద పనిచేసేది. అత్యంత లోతైన అటవీ ప్రాంతాల్లో మొబైల్ క్యాంపులు, స్థానిక కోయ, గొండు గిరిజనుల మీద ఆధారపడిన రియల్ టైం ఇంటెలిజెన్స్ నెట్వర్క్, భద్రతా దళాల కదలికలపై అద్భుతమైన అంచనా సామర్థ్యం. ఇదే కారణంగా Hidma Greyhounds, Cobra, CRPF, Chhattisgarh STF ఎవరు చేసినా దొరకని స్లిప్పర్బి షాడోగా ఉండేవాడు. అయితే ఆపరేషన్ ఎలా జరిగింది? భద్రతా దళాల వెర్షన్ ప్రకారం గత కొన్ని నెలలుగా హిడ్మా బెటాలియన్ ఛత్తీస్గఢ్లోని తన కోర్ జోన్ విడిచి కొత్త ప్రాంతాలకు కదులుతోంది. కారణం కర్రెగుట్టలు, అబూజ్మాడ్ నేషనల్ పార్కుల్లో భారీ కూంబింగ్. ఇది అతడిని దక్షిణ దిశ ఆంధ్ర ఒడిశా సరిహద్దు వైపు నెట్టింది. అక్కడే తప్పు జరిగింది. Maredumilli forest intelligence detection. Andhra పోలీసులు, ప్రత్యేకంగా గ్రేహౌండ్స్ యూనిట్స్ హిడ్మా బెటాలియన్ కదలికలను ఇంటర్సెప్ట్ చేశాయి. వెంటనే బహుళ యూనిట్స్ తోటి పిన్సర్ ఆపరేషన్ ప్రారంభమైంది. హిడ్మాకు సహజంగా ఉండే ఫారెస్ట్ ఈస్కేప్ రూట్స్ మారేడుమిల్లి జోన్లో అంతగా లేవు. అదే అతని ఆపరేషనల్ వీక్నెస్ అయింది. చిరకాలం స్లిప్ అయ్యే హిడ్మా ఈసారి సరిహద్దు మార్పుల్లో చిక్కిపోయాడు. ఇది సాధారణ కమాండర్ లాస్ కాదు, ఇది మావోయిస్ట్ ఆపరేషనల్ ఎకోసిస్టమ్కి direct break. PLGA battalion number 1కు భారీ దెబ్బ. హిడ్మా బెటాలియన్ దండకారణ్యంలో అత్యంత డేంజరస్ యూనిట్గా పరిగణించబడేది. ఇందులో 300 నుంచి 350 మందికి పైగా హిడ్మా నేరుగా గ్రౌండ్లో ఉండేవాడు. దాడుల తర్వాత ఆయుధాలు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు లూటీ చేసేది. సరళంగా చెప్పాలంటే ఇది మావో దాడుల స్పెషల్ ఫోరెన్సిస్ లాంటి యూనిట్. ఆ యూనిట్ హెడ్ లాస్ అంటే తాత్కాలికంగా ఆపరేషనల్ కెపాబిలిటీస్ డౌన్ అవటం ఖాయం. ఇలాంటి అగ్రనేత మృతి తర్వాత ఉద్రిక్తత కూడా పెరగవచ్చు. నెంబర్ 1, రియాక్షనరీ అటాక్స్. మావోయిస్టులు రివెంజ్ అటాక్ కోసం ప్రయత్నించవచ్చు, కానీ పెద్ద మోతాదులో చేసే సామర్థ్యం త్వరలో లేదు. నెంబర్ 2, లీడర్షిప్ వాక్యూమ్. హిడ్మా స్థాయి కమాండర్ లేకపోవటం వల్ల బెటాలియన్ కమ్యూనికేషన్ బ్రేక్లు వస్తాయి.
నెంబర్ 3, ఆపరేషనల్ డౌన్ఫాల్. సంస్థ తాత్కాలికంగా డిఫెన్సివ్ మోడ్లోకి వెళ్తుంది. కొత్త ప్రాంతాలకు మారటం కష్టమవుతుంది. నెంబర్ 4, దండకారణ్యంలో సెక్యూరిటీ బలోపేతం. మారేడుమిల్లి ఏఎస్ఆర్ ఒడిశా సరిహద్దు వెంట గ్రేహౌండ్స్ 24x7 tracking మోడ్లోకి వెళ్తాయి. గిరిజన ప్రాంతాల్లో భద్రత పెరుగుతుంది. మావోయిస్టుల కొత్త రిక్రూట్మెంట్ తగ్గే అవకాశం. సరిహద్దుల్లో కమ్యూనిటీ పోలీస్ రిలేషన్ మెరుగుపడుతుంది. మొత్తానికి దండకారణ్య అరణ్య ప్రాంతంలో 2 దశాబ్దాలుగా భద్రతా దళాలపై మెరుపు దాడులతో కిరాతకమైన పేరు తెచ్చుకున్నటువంటి హిడ్మా మృతి మావోయిస్టు ఉద్యమానికి తిరిగి రానివ్వని దెబ్బలతో ఒక్కటిగా భద్రతా వర్గాలు చూస్తున్నాయి. ఇది కేవలం ఒక ఆపరేషన్ విజయం కాదు, దక్షిణ భారత అంతర్గత భద్రతా మ్యాప్లో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్.